ప్లీజ్ సబ్స్క్రైబ్ నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం నమస్కారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఈరోజు బంగారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇస్క మీద ఇన్ని రోజుల నుంచి మేము చెప్పేది నిజం అతనే ఒప్పుకున్నాడు మేము ట్రాక్టర్లతో ఇసుక తోలు తాండమని ఈరోజు పత్రికా ముఖంగా కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కానీ ఈరోజు మేము ఇసుక తోలు తాండమని అతనే ఒప్పుకున్నాడు ఈరోజు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు బంగారెడ్డి మీ బావగారైన మాజీ ఎమ్మెల్యే రాచిమల్లు శివప్రసాద్ రెడ్డి అనువంతైనా ఇసుక తోల్లే అని చెప్పినాడు ఒక ఇసుక రేణువు తోల్లే నేను అన్నాడు ఇప్పుడు స్వయాన మీ బామడితే ఒప్పుకున్నాడు కదా రాచమ్మల్లి శివప్రసాద్ రెడ్డి స్వయాన మీ బావ ఒప్పుకున్నాడు మేము తోలినాం ఇసుక అని దీనికి ఏం సమాధానం చెప్తావు ఇసుక కాదు నువ్వు చేసింది మాఫియా అని అడిగినావు పత్రికా విలేకరులను భయపడేయడము నీకు అడ్డం వస్తే చంపడము నువ్వు ఒక వ్యవస్థనే నడిపినావు ఈ రోజు రా అదే వ్యవస్థ నడుపును పవర్ ఉంటే ఒక రకం పవర్ లేకపోతే ఒక రకం కాదు ప్రసాద్ రెడ్డి నడుపు ఈరోజు వ్యవస్థ అట్నే నడుపు రా పబ్లిక్లో తిరుగు పోరాడు ఇరవై నాలుగు గంటలు ప్రజల్లోనే ఉంటా డైలాగ్ మాటలు చెప్పినావు కదా ఇప్పుడు చేయి ఇక్కడ రాచమ్మల్లు వారి రాజన్న క్యాంటీన్ అని పెట్టినావు అది ఎప్పుడు పెడతావు నా మళ్ళాను ప్రజలు వెయిట్ చేస్తాన్నారు నీ డబ్బుతో అన్నం తినాలని ఎప్పుడు పెడతా ఉన్నా స్థలమేమో మున్సిపాలిటీ తక్కువకు లీజ్ తీసుకున్నావు నిరుపయోగంగా పెట్టినావు ఏమో వాడు కళ్యాణ మండపం కట్టాలనే అన్నం ఎప్పుడు పెడతావా చెప్పున్నా ఇప్పటికి నేను రెండు మూడు షూళ్ళు మాట్లాడినా పత్రికాముఖంగా ఎప్పుడు పెడతా ఉన్నా అన్నము సరే మా పెద్ద గురించి మాట్లాడినావు పెద్ద అవినీతి పరుడు అని పెద్ద ఆయన అవినీతి పరుడు కాదన్నా ఈరోజు మా రామాంజనే రేషన్ బియ్యం ఉందంటే ఎవరు తప్పు అంటే వాడిని పట్టుకుంటున్నాడు ఆయనే మీ మాదిరి విలేకరుల ద్వారా నీకు ముఖ్యమైన వాళ్ళ ద్వారా వ్యాపారం చేయలే ఆయన అధికారులను భయపడించి డీలర్లను భయపడించి అతను దందా చేయలే అన్న నీ మాదిరి మీ బావ మాదిరి దందా చేసింటే ఎక్కడో ఉండిందో ప్రజలు మెచ్చి అతను గెలిపించినారు ఈరోజు నువ్వు దందాలు దోపిడీలు చేసిన ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని స్వచ్ఛంద సంస్థ ఒకటి పెట్టి నువ్వు అక్రమంగా సంపాదించిన డబ్బును ప్రజలకు పెట్టున్నా ఆనందంగా అనుభవిస్తారు నీ పాపాలన్నా పోతాయి ఆ క్యాంటీన్ ఎప్పుడు ఓపెన్ చేస్తావో చెప్పున్నా రాచమల్లివారు రాజన్న క్యాంటీను అంటే ప్రమాణం చేస్తారా ఏదానికి ప్రమాణం చేయాలా మీకు ఏదానికి చేయాల చెప్పు desum da nu am jebtawa jebu jesam pramanam